శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము ధనుసు రాశి వారికి 1 నవంబర్ నుంచి 15th November వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ తప్పకుండా చేయడానికి ప్రయత్నించండి. ఇక ధనుసు రాశి వారు కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుత ఈ సమయకాలం లోపల ధనుసు రాశి వారికి ఏదైనా బ్యాడ్ టైం నడుస్తుందా అంటే not bad, కేవలం ఏంటంటే చతుర్థ శని గోచరం నడుస్తుంది. చతుర్థ స్థానం లోపల శని గోచరం ఉండడం వల్ల కొద్దిగా ఏంటంటే మనసు కొద్దిగా దిగులుగా ఉంటుంటుంది. ఎందుకంటే చతుర్థ స్థానం ఇది మనస్థానం కొద్దిగా దిగులుగా ఉంటుంటుంది. మరి మీ రాశాధిపతి ఎక్కడున్నాడు ఈ ఒక విషయం తెలుసుకోండి. ఓకే, మనసు బాగాలేదు, ఓకే పర్వాలేదు, మనసు లోపల రకరకాలుగా ఆలోచనలు వస్తున్నాయి. కానీ మన రాశాధిపతి ఎక్కడున్నాడు? దేవగురు బృహస్పతి రాశి నుంచి అష్టమ స్థానంలో ఉన్నాడు. రాశి నుంచి అష్టమ స్థానంలో ఉన్నాడు. ఓకే, ఇప్పుడు రాశి నుంచి అష్టమ స్థానంలో రాశాధిపతి ఉండడం అంటే ఒక రకంగా ఏంటంటే కొద్దిగా అంత అనుకూలంగా లేదు. కానీ ఇది ఎవరికి బాగుంటుంది? ఎవరైతే ఆస్ట్రాలజర్స్ ఉంటారో వాళ్ళకు మంచిది, ఎవరైతే సాధకులు ఉపాసకులు ఉన్నారో వాళ్ళకు మంచిది, ఎవరైతే ఆయుర్వేద డాక్టర్స్ ఉన్నారో వాళ్ళకు మంచిది, ఎవరైతే IT రంగాల లోపల కొత్తది ఏదైనా చేద్దామని అనుకుంటారో వాళ్ళకు బాగుంటుంది, ఎవరైతే ప్రత్యేకంగా రీసెర్చ్ ఓరియంటెడ్ ఫీల్డ్ లోపల ఉన్నారో వాళ్ళకు బాగుంటుంది, ఎవరైతే చార్టర్డ్ అకౌంటెంట్స్ ఉన్నారో వాళ్ళకు బాగుంటుంది, ఎవరైతే ఇన్సూరెన్స్ ఏజెంట్స్ ఉన్నారో వాళ్ళకు బాగుంటుంది, ఎవరైతే ప్రత్యేకంగా రత్నాలు సేల్ చేస్తుంటారో వాళ్ళకు బాగుంటుంది, ఎవరైతే ప్రత్యేకంగా గవర్నమెంట్కి సంబంధించిన ఇల్లీగల్ బాండ్స్ సంబంధించి పనిచేస్తుంటారో వాళ్ళకు బాగుంటుంది. ఇది కాకుండా మిగతా ఏదైనా కేటగిరీలో మీరు ఉన్నట్లయితే కొద్దిగా మీకు ఏంటంటే కొద్దిగా సడన్లీ ఏదో చేంజెస్ అవుతాయి, సడన్లీ పరివర్తనలు అవుతుంటాయి. ఇప్పుడు సడన్లీ పరివర్తనలు ఎక్కడెక్కడ అవుతాయి, ఏమవుతాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓకే, చూడండి, చతుర్థ స్థానంలో దేవుగురు, చతుర్థ స్థానం లోపల శనిదేవుడు ఉన్నాడు. మోక్ష త్రికోణ స్థానం ప్రెజెంట్ అయితే యాక్టివేట్ లోపల ఉండడం జరిగింది. రాశి నుంచి 12 స్థానం లోపల కుజుడు ఉన్నాడు, రాశి నుంచి చతుర్థం లోపల శని ఉన్నాడు, రాశి నుంచి అష్టమం లోపల దేవగురు బృహస్పతి ఉన్నారు. శని, కుజుడు, బుధుడు అలాగే దేవగురు బృహస్పతి, ఈ నాలుగు గ్రహాల ప్రభావం మోక్ష త్రికోణ స్థానం లోపల ఉండడం వల్ల దీని ప్రభావం కొద్దిగా మీ పైన ఎక్కువగానే ఉంటది. అని మీరు ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ప్రస్తుత ఈ గ్రహస్థితి గ్రహాలు అన్ని జలతత్వ రాశిలో ఉన్నాయి, అలాగే వాయుతత్వ రాశిలో ఉండడం జరిగింది. మీరు గమనించండి, ఇక్కడ తులారాశి లోపల చూసుకున్నట్లయితే మీరు ఇక్కడ శుక్రుడు అలాగే సూర్యుడు ఉన్నాడు. ఓకే. అండ్ ఇంకోటి కనుక చూసుకుంటే రాహు, అదే రకంగా కేతు సింహరాశి కుంభరాశిలో గోచరం అయితే నడుస్తుంది. ఇది కొన్ని విషయాల్లో మీకు సఫిషియెంట్ is the best అని చెప్పగలుగుతాను, బాగుంటుంది, ఇంకంత ఇది లేదు. కానీ ఇంతకీ ఒక మిమ్మల్ని కొద్దిగా ప్రెజెంట్ ఇబ్బంది కలిగించే స్థితి రెండే ఉండే. ఒకటి కుజుడు అలాగే బుధుడు మీ రాశి నుంచి 12వ స్థానంలో వీళ్ళు ఎవరైతే గోచరం నడుస్తుందో, అంటే మీ పంచమాధిపతి ద్వాదశ స్థానంలో గోచరం నడవడం ఏంటంటే కొద్దిగా నిద్ర సరిగ్గా లేకపోవడం, అతిగా ఆలోచించి టెన్షన్ తీసుకోవడం, ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యం ఇది మీ ఆరోగ్యాన్ని మిమ్మల్ని పాడు చేసుకోవడం ఇలాంటివి అవుతూ ఉంటాయి. అని అనవసరమైన ఖర్చులు అయ్యే అవకాశం ఉంది. ప్రత్యేకంగా మీది ఏదైనా సొంతంగా ఫ్యాక్టరీ లేకపోయినట్లయితే సొంతంగా ఏదైనా మీది షాప్ కనుక చాలా పెద్దది ఉన్నట్లయితే కొద్దిగా దాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, చూసి పెట్టుకోండి. అంటే ప్రతి విషయం లోపల అతి జాగ్రత్తగా చాలా అవసరం. ప్రత్యేకంగా ఫైర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీరు కొద్దిగా అతి జాగ్రత్తగా చూసుకొని ఉన్నట్లయితే మీకు అది హెల్ప్ అవుద్ది. అని ఇంకొక విషయం గమనించండి, బుధుడు చూసినట్లయితే ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ ఈ బుధుడు మీ సప్తమాధిపతి అలాగే దశమాధిపతి అయి ఉండి ద్వాదశ స్థానంలో గోచరం చేయడం ఇది దాంపత్య జీవిత పరంగా అదే రకంగా బిజినెస్ పరంగా అంత బాగుండదండి. దాంపత్య జీవిత పరంగా అలాగే బిజినెస్ పరంగా అంత బాగుండదు. కానీ మీ దశమ స్థానం ప్రెజెంట్ పాపకర్తరి యోగం లోపల ఉండడం వల్ల కార్యక్షేత్రాల లోపల కొద్దిగా అంత అనుకూలంగా కనిపించట్లేదు. మీరు ఎంత ఏ ఊహకైతే మీరు ఊహించుకున్నారో ఆ ఊహకి రీచ్ అయ్యే అవకాశాలు అయితే రాబోయే రోజుల్లో కనిపించట్లేదు. కొద్దిగా జాగ్రత్తగానే కొన్ని విషయాల్లో ఉంటే మీరు బాగుండగలుగుతారు. అని ఇంకొక విషయం గమనించండి, ద్వాదశ స్థానంలో ద్వాదశాధిపతి అలాగే దశమాధిపతి వెంట ఉండడం వల్ల ఎవరైతే పర్మనెంట్ అవుట్ ఆఫ్ కంట్రీ లోపల సెటిల్ అవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళకి చాలా మంచి సంయోగం అయితే కలిగి తీరుద్ది. రెండో విషయం ఏంటంటే అష్టమ స్థానం లోపల దేవుగురు బృహస్పతి ప్రత్యేకంగా చతుర్థాధిపతి అదే రకంగా రాసాధిపతి అష్టమ స్థానంలో గోచరం కొద్దిగా ఫ్యామిలీ లోపల కొద్దిగా కుటుంబం లోపల తెలియని విషయాల పట్ల ఎక్కువగా ఆలోచించి భయక్షోభ కలిగే అవకాశం ఉంది. అని కుటుంబ విషయాల వల్లనే కొద్దిగా ఏడిచే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అంటే ఏడుస్తారని చెప్పాల్సిన పెద్ద విషయం కాదు, బాధ కలుగుద్ది, ఏకాంతంగానే బాధపడుతుంటారు, అదొకటి తెలుసుకోండి. మీకు అనిపించుద్ది ఏంటంటే ఈ సమయకాలం లోపల నెక్స్ట్ మంత్ నుంచి నాకు ఎవరు లేరు, నేను అనాథని, నేను ఇలాగే ఉంటా, నా బ్రతికి ఎప్పుడు ఇలాగే ఉంటుందని ఇలాంటి ఊహలు ఇలాంటి ఆలోచనలు మీకు వస్తుంటాయి రాబోయే రోజుల్లో. అని ఇంకొక విషయం గమనించండి, మరి దీన్ని సపోర్ట్ చేసేవారు ఎవరు లేరా అంటే ఉన్నారు. చూడండి, మీ 9th lord 11th హౌస్లో ఉన్నాడు, విత్ 11th lord వెంట ఉన్నాడు. డబ్బు వల్ల పని లాగాయండి, డబ్బు వల్ల మీకు ప్రాబ్లం లేదు. ప్రాబ్లం ఏంటంటే రాబోయే రోజుల్లో మనస్థితి సరిగ్గా ఉండదు. మనస్థితి చూడండి, మీకు మాట చెప్తా వినండి. డబ్బున్న ప్రతి వ్యక్తి ఆనందంగా ఉంటాడు, డబ్బున్న ప్రతి వ్యక్తి సంతోషంగా ఉంటాడు, ఇది అనుకోవడం ఇది ఒక భ్రమ.
డబ్బు లేని వాడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతాడు వాడు సంతృప్తిలో ఉన్నట్లయితే. కానీ కొన్ని కొన్నిసార్లు ఏమవుద్ది తెలుసా, మనం ఏం చేయకపోయినా ఏదో ఒకటి వచ్చి మనల్ని పట్టుకుంటుంది చూడండి. కొందరు అంటుంటారు పెద్దవాళ్ళు, అరే గాలికి వెళ్ళే దాన్ని ఇంటికి తెచ్చి పెట్టుకున్నట్టు ఎలా ఉంటుంది చూడండి, ఆ ప్రకారంగా. అంటే మీరు రాబోయే రోజుల్లో దేని లోపల ఎక్కువగా ఇన్వాల్వ్ కాకండి. అది నేను చూసుకుంటాను, నేనే చేస్తాను, ఇలాంటి దాని లోపల మీరు ముందు వెళ్ళకండి. అలా కనుక మీరు వెళ్ళినట్లయితే మీకే ప్రాబ్లమ్స్ అవుతాయి తప్ప వాళ్ళకి ఏం అవ్వదండి. ఓకే. అండ్ ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే ఈ నవంబర్ మంత్ ఏదైతే ఉందో ధనుసు రాశి వారికి కొద్ది జాగ్రత్తగా ఉండండి. నిద్ర సరిగా కనిపించట్లేదు, నిద్ర సరిగ్గా ఉండదు. కొద్దిగా మనసు పట్ల నియంత్రణ చాలా అవసరం అండి. అండ్ ప్రత్యేకంగా ఇంట్లో మదర్ ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్ జాగ్రత్తగా కాపాడుకోవడానికి మీరు ప్రయత్నించండి. హెల్త్ పరంగా మీ లోపల ఏదైనా చేంజెస్ కనబడుతున్నాయంటే మీ హెల్త్ లోపల ప్రత్యేకంగా కొద్దిగా మీరు కనుక డ్రింకింగ్ కనుక చేస్తున్నట్లయితే కొద్దిగా లివర్ అలాగే కిడ్నీకి సంబంధించి కొద్దిగా జాగ్రత్తగా డాక్టర్కి ఏదంటే ఏదైనా ప్రాబ్లం అనిపించినట్టు డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించండి. అలాగే కొద్దిగా భోజనం పట్ల సాత్వికమైన భోజనం తప్పకుండా తీసుకోండి. తిన్నది సరిగ్గా అరిగే అవకాశం కనిపించట్లేదు. వెల్త్ పరంగా చూసుకున్నట్లయితే వెల్త్ పరంగా బాగుంది, డబ్బుకు సంబంధించి ఏం లోటు అయితే లేదు. డబ్బు మీకు చాలా బాగానే మీరు దాన్ని ఇది చేయగలుగుతారు. ప్రాపర్టీ పరంగా కావచ్చు, ఏ పరంగా కావచ్చు, డబ్బుకు సంబంధించి ఏం లోటు అయితే కనిపించలేదు. డబ్బు వచ్చుద్ది, మీకు ఇది చేస్తుంది, కానీ డబ్బు సేవింగ్స్ కూడా ఉంటాయి, ఇది కాకండి. కానీ ఏంటంటే మనసు సరిగ్గా ఉండదు. ఫ్యామిలీ పరంగా చూసుకుంటే ఫ్యామిలీ పరంగా సరిగ్గా లేదు. ఫ్యామిలీ పరంగా పరిస్థితి మీకైతే సరిగ్గా లేదు. బిజినెస్ పరంగా కనుక చూసుకున్నైతే వ్యాపారం పరంగా మీకు కొద్దిగా కొన్ని విషయాల లోపల బెస్ట్ అని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు ఎవరైనా ఉన్నట్లయితే అది మీకు కొద్దిగా బెస్ట్ అని ఉండబోతుంది. ఇంతకీ మీరు చేస్తున్న వ్యాపారం కొద్దిగా పబ్లిక్ లోపల చాలా గట్టిదై ఉందా ముందు చూసుకోండి. మీరు చేసే వ్యాపారం లోపల మీరు అడ్వర్టైజ్మెంట్ కావచ్చు, ప్రమోషన్స్ కావచ్చు, ఏ ప్రకారంగా చేస్తున్నది చూసుకోండి. అని మీరు చేసే ప్రతి బిజినెస్ లోపల కొద్దిగా కనిపించేలా ఉండాలి. కొద్దిగా మీరు చేసే ప్రతి పని లోపల అవతల వ్యక్తి కనిపించేలా ఉండాలి. అలాంటి మీరు కొద్దిగా ట్రిక్స్ కావచ్చు, అలాంటి మీరు కొద్దిగా ఫార్మేషన్ని క్రియేట్ చేసి పెట్టుకోండి, మీ బిజినెస్ మంచి గ్రోత్ అవుద్ది. జాబ్ చేసే వారికి ఏదైనా లోటు ఉందంటే జాబ్ చేసే వారికి పరిస్థితి అంత కనిపించలేదు బాగున్నట్టు. జాబ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కొద్దిగా నేను కొన్ని విషయాలు అంత బాగైతే నేను చెప్పను, కానీ ఒక విషయం తెలుసుకోండి, సడన్లీ జాబ్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఎవరికైతే జాబ్ లేదో వాళ్ళకి సడన్లీ జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. అది ఎలా తెలుసుకోండి, పరిచయమైన వ్యక్తుల ద్వారానే జాబ్ వచ్చుద్ది. మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీకన్నా పెద్దవారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ ద్వారానే మీకు జాబ్ వచ్చుద్ది, సడన్లీ వచ్చుద్ది, ఆకస్మికంగా వచ్చుద్ది. విద్యార్థులకు కనుక చూసుకున్నైతే విద్యార్థులకి టైం ఏదైతే ఉందో అంత బాగాలేదు. కొద్దిగా రాత్రింపగలు ఎక్కువగా కష్టపడడం వల్ల కొద్దిగా స్ట్రెస్ తీసుకునే అవకాశం కనబడుతుంది. ఇప్పుడు రాత్రింపగలు కష్టపడడం దేనివల్ల అంటే ఇంటర్నెట్ వల్ల.
రాశాధిపతి అష్టమ స్థానంలో అంటే ఇంటర్నెట్ ఆటోమేటిక్గా వీళ్ళు ఉపయోగించుకుంటారు. పంచమాధిపతి పైగా ద్వాదశ స్థానం లోపల ఇంటర్నెట్ వల్ల కొద్దిగా భ్రమ స్థిరత్వం ఉండేలా అవకాశాలు అయితే కనిపించట్లేవు. అని మన స్థితి కొద్దిగా అంత సరిగా కూడా పిల్లలది ఉండదు. ఏదో చేద్దామని వెళ్తారు, చేస్తారు, కానీ అందులో కొన్ని తప్పులు కూడా అవుతాయి. తప్పులు నేర్చుకొని ముందుకైతే వెళ్తారు. అదృష్టపరం కనుక చూసుకుంటే 60% బాగుంది. కానీ ఓవరాల్ కనుక మీరు నాకు అడిగిన ధనుసు రాశి వారికి ఎలా ఉందంటే, ఒక మాటలో చెప్పాలంటే ఎవరైతే ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉన్నారో చాలా బాగుంది. ఈ టైంని మంచిగా బాగా ఉపయోగించుకోండి. నామస్మరణ ఎక్కువ చేస్తూ ఉండండి, రీసెర్చ్ ఎక్కువ చేస్తూ ఉండండి, కొత్త కొత్త విషయాల లోపల పరిశోధన చేస్తూ ఉండండి, మీ వాల్యూ పెంచుకుంటూ ఉండండి. కుదిరితే మీరే మొత్తం చేంజ్ అవ్వండి. ఇది మీకు చాలా చాలా హెల్ప్ అయితే రాబోయే రోజుల్లో అయితే తీరుద్ది. విష్ణు సహస్రనామం ప్రతిరోజు చదవండి. కుదిరినట్లయితే ప్రతి గురువారం ఏదైనా దేవాలయంకి వెళ్ళి అక్కడ శారీరకంగా ఏదైనా కాస్త సేవ చేయడానికి ప్రయత్నించండి. ప్రతి మంగళవారం రోజు ఎర్రపప్పు దానం ఆంజనేయ స్వామి గుడి లోపల తప్పకుండా దానం చేయడానికి ప్రయత్నించండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.